హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ రోజు వ్లాగ్ అయితే మేము ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. దానికోసం లగేజ్ అది ప్యాక్ చేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఏం జరిగిందన్నది కూడా మొత్తం ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. సో మీరైతే వీడియోకి లైక్ ఇచ్చి చూడండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి నేను వంకాయ కొత్తిమీర కారం కర్రీ చేశాను మా కోసం. అండ్ పిల్లలకి బాక్స్లోకి అయితే చిక్కుడుకాయ ఫ్రై చేశానండి. తర్వాత అయితే కొంచెం కొత్తిమీర కారం ఉంది కూరలో వేసిన తర్వాత దాంట్లో నిమ్మరసం ఉప్పు వేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది. ఇంకా అలాగే మెంతి మజ్జిగ పెట్టాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అదంతా అయిపోయింది. నాకు వీడియో షూట్ చేయడం ఏం కుదరలేదు. తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి నేను బట్టలు అవి ఆరేసుకుంటున్నాను. ఇంకా ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా. సో మా హస్బెండ్ అవి బట్టలు మిషన్లో అవి వేశాను, అవన్నీ కూడా ఆరేస్తున్నాను అనమాట. ఒక ఇప్పుడైతే బట్టలు అవి కూడా ప్యాక్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ డేస్ అయితే వెళ్తున్నామండి, ఎక్కువ రోజులనేం కాదు. యాక్చువల్గా మేము వచ్చేసి అసలు వేరే ట్రిప్కి అయితే వెళ్దామని అయితే అనుకున్నామండి. కాకపోతే పిల్లలకి అది హెల్త్ బాగాలేక, అది అంటే ఈ చలికి అది కొంచెం రొంప ఫీవర్స్ ఇలా వస్తున్నాయి కదా ఎక్కువగా, అందుకనేసి అది క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. ఈ చిన్న ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఆరబెట్టిన బట్టలన్నీ తీసేసి ఉతికిన బట్టలన్నీ ఆరేసేసి లోపలైతే పెట్టుకుంటున్నానండి నేను. తర్వాత ఇంకా పిల్లలవి నావి బట్టలు అయితే సర్దుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఆయన కావాల్సినవి ఆయన పెట్టుకుంటానని చెప్పేసి అన్నారనమాట. ఇంకా బట్టలు కూడా ఆరాలి కదా, నైట్ సర్దుకుంటారు ఆయన. ఇంకా నేనైతే చీకటి పడిపోయింది, బట్టలు అవి సర్దేసుకుంటున్నాను. మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉంది చిన్నగా, ఆశ్రిత్కి అది హెయిర్ కట్ అవి చేయించాలన్నమాట. సో అందుకని ఇంకా పిల్లలవి పిల్లలతో ఇంకా స్వెటర్స్, మఫ్లర్స్, తర్వాత ఇవన్నీ పెట్టుకోవాలి కదా, టవల్స్ అని అవన్నీ కూడా ఏమేం కావాలి వన్ బై వన్ అన్నీ చూసుకుని పెట్టుకుంటూ ఉన్నాను. ఇంతకీ ట్రిప్ ఏంటి అనుకుంటున్నారా మీరు? మేమైతే ఒక ఒక టూ రెండు మూడు ఊర్లు అయితే అనుకున్నామండి. అవి వెళ్ళేసి రావడానికి మాకు ఒక టూ త్రీ డేస్ పడుతుంది. వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను ఎక్కడికి వెళ్ళాము ఏంటని చెప్పేసి. దగ్గరలోనే టూ త్రీ డేస్ అంటేనే మీకు అర్థమై ఉంటుంది, దగ్గరలోనే వెళ్తున్నాము. సో దాన్ని బట్టి మీకు కూడా ఒకవేళ ఐడియా ఏమైనా వచ్చినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లల స్వెటర్స్, నేను ఒక స్వెటర్, మఫ్లర్స్, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ సర్దుకుంటున్నాను. కాకపోతే ఇంకా మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళేసి వచ్చేద్దాం ముందురా అని చెప్పి అన్నారని చెప్పేసి ఒక పక్కకైతే పెట్టేశానండి ఇవి. ఇంకా టైం అప్పటికే సెవెన్ దాటిపోయింది. సర్లే హెయిర్ కట్ అవి చేపించేసి వద్దాము ఆశ్రిత్కి అని చెప్పి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. శ్రేయాంశి పాపను అక్కడ కాసేపు కూర్చోబెట్టి ఆశ్రిత్ని తీసుకువెళ్దామని చెప్పేసి అనుకున్నాం కటింగ్కి. కానీ శ్రేయాంశి పాప అస్సలు కూర్చోనని చెప్పి అందనమాట. ఇంకా అమ్మ నాన్న అయితే అప్పుడే బయటకు వెళ్ళేసి వచ్చారు. డ్రెస్సెస్ ఏవో మా నాన్నగారు షర్ట్స్ ఏవో ప్యాంట్ తీసుకున్నారనమాట. అవి చూపిస్తున్నారు ఇక్కడ వీడియోలో. వాళ్ళిద్దరు అప్పుడే బయటకు వెళ్ళొచ్చారు. ఇంకా ఆశ్రిత్కి శ్రేయాంశి పాపకి బొమ్మలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వీళ్ళు హ్యాపీగా అవి ఏంటని చెప్పేసి చూసేస్తున్నారు అనమాట. శ్రేయాంశి పాప చూడండి, దాని కళ్ళు వెలిగిపోతున్నాయి ఇక్కడ.
ఒకటి అయితే కిచెన్ సెట్, ఇంకొకటి అయితే ఇదిగోండి ఫిషెస్, ఇంకొక సెట్ అయితే డాక్టర్ సెట్, డాక్టర్ కిట్ ఉంటుంది అదన్నమాట. ఆ మూడు తీసుకొచ్చారు వీళ్ళ కోసం. ఇంకా అవి అక్కడ చూసేసి పెట్టేసిన తర్వాత వీళ్ళని బయటకైతే అయితే తీసుకొచ్చాం. శ్రేయాంశి పాప అయితే నేను ఉండను, నేను వచ్చేస్తాను, ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనుకుంది అది ఈ హెయిర్ కట్కే అనుకోకుండా. సో మొత్తాన్ని గోల్ గోల్ చేసేసింది. ఇద్దరిని తీసుకుని వచ్చి ఇదిగోండి ఆశ్రిత్ బాబు అయితే హెయిర్ కట్ అయితే చేయించుకుంటున్నాడు. ఆశ్రిత్కి చాలా హెయిర్ పెరిగిపోయిందండి. ఇదిగో తీసుకెళ్తాను అదిగో తీసుకెళ్తానని చెప్పేసి వాళ్ళ నాన్న మర్చిపోతున్నారు అనమాట. ఇంకా హెయిర్ అలా బాగా పెంచాడు వాడికి. మెల్లగా ఈరోజు తీసుకెళ్ళేసరికి హ్యాపీగా ఉన్నాడు అనమాట. మొన్నటి నుంచి అంటున్నాడు నాకు హెయిర్ కట్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా మొత్తం తీయించేసాము, చాలా తక్కువగా ఉంచామన్నమాట హెయిర్ ఇలాగా. సో మళ్ళీ ఎదుగుతుంది మెల్లగా. మొత్తానికి ఆశ్రిత్ హెయిర్ స్టైల్ అయితే అదన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఆశ్రిత్ బాబుకి హెడ్ బాత్ చేయించింది బన్నీ. ఇంకా మాకు ట్రైన్ వచ్చేసి రేపు మార్నింగ్ అండి, మార్నింగ్ సిక్స్కి అనమాట. ఫైవ్ థర్టీ ఆ టైంకి మేము స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగ్ అది ప్యాక్ చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మజ్జిగ ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఈ మజ్జిగ ఉప్మాని ఈ వీడియోలో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఇంకా ఇది వరకు కొంతమంది అక్క మజ్జిగ ఉప్మా అంటే ఏంటక్క అని చెప్పేసి షార్ట్ వీడియోలో కామెంట్స్ చేశారు. మాకు తెలియదు అక్క షేర్ చేయమని. నేను షార్ట్ వీడియోలో చెప్పాను. కాకపోతే మళ్ళీ ఆ మజ్జిగ ఎంత వేసుకోవాలి, ఆ బియ్యం పిండి ఎంత వేసుకోవాలి క్లియర్గా చెప్పక్క అని చెప్పేసి అంటున్నారు. అందుకనేసి వీడియోలో అయితే చూపిస్తాను, చూసేసేయండి. సో మజ్జిగ అయితే ముందు కొంచెం పులుసుని తీసుకున్నానండి నేను. తీసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విస్కర్ తోటి బాగా ఇలా ఉండలు లేకుండా మజ్జిగ మొత్తాన్ని చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పక్కన ఉన్నది బియ్య పిండి అండి. ఇంకా ఏం లేకుండా ఉండటం కోసం ఒకసారి జల్లించి తీసుకుంటున్నాను. దీనికి పెద్దగా క్వాంటిటీస్ అంటూ ఏం ఉండవండి. సో కొంచెం పల్చగా అయ్యేలా చూసుకునేలా తీసుకోవడమే అనమాట. ఒక కప్పు మజ్జిగ తీసుకున్న, అదే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను అనుకోండి, ఒక హాఫ్ కప్ అలా దగ్గర దగ్గరగా బియ్యపిండి తీసుకుని వాటర్ వేసేసుకుని మజ్జిగలా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సో నేను పక్కనైతే కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను దీనికోసం అని చెప్పేసి. ఇంకా అంతకన్నా ఏం వేయాల్సిన అవసరం లేదు. కలర్ ఒకవేళ ఇంట్రెస్ట్ అయితే చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట, అంతకు మించి ఏం అవసరం లేదు. ఇంకా నాకైతే పెరుగు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ బ్లాక్ కప్ కనిపిస్తుంది కదా, దాంతో ఒక దగ్గర దగ్గర రెండు కప్పుల దాకా వాటర్ అయితే తీసుకున్నానండి. పల్చగా చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని, నార్మల్గా ఉప్మా చేసుకున్నప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుంటాం కదండి, అలాగే వేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఫ్రై చేసేసుకుని ఇది వేసుకోవడమే. చూస్తూ ఉండండి ప్రాసెస్.
సో మేము యాక్చువల్గా వేరే ఊరికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. కాకపోతే ఏమైందంటే ఈ సం ఈ వింటర్కి కొంచెం ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడం, ఫీవర్స్ ఇలా, మళ్ళీ వచ్చేసి కరోనా ఉందని చెప్పి న్యూస్లు ఇవన్నీ కూడా వల్ల అంత దూరం అవసరమా, ఇప్పుడు ఒక వన్ వీక్ పట్టేస్తుంది వెళ్ళి రావడానికి, సెవెన్ ఎయిట్ డేస్ ప ఈజీగా సెవెన్ డేస్ పడుతుంది. సో అందుకని క్యాన్సిల్ అయిపోయామన్నమాట దానికి. మరి ఎక్కడికో ఒకడికి వెళ్ళాలనిపించింది, అందుకనేసి two to three day three days trip అయితే ప్లాన్ చేసుకున్నామండి. సో ఇంకెక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పేసి నేనైతే రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. ఈ లోపు మీరు ఎవరైనా గెస్ట్ చేయగలిగితే చేయండి. ఈజీయే, టూ టు త్రీ డేస్ అన్నాను కాబట్టి మీరు చె చెప్పగలరు అని నేను అనుకుంటున్నాను. ఇలా మనం కబుర్లు చెప్పుకునే లోపు మన ఉప్మా కూడా అక్కడ దగ్గర పడిపోయింది చూసారా. ఇలా కొంచెం ప్యాన్కి సెపరేట్ అవుతున్నట్టుగా దగ్గర పడిపోయి ఉన్నప్పుడు ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే తీసుకోవాలండి. One or two spoons oil తీసుకుని ఇది దగ్గరికి కలుపుకోవాలి. అంటే ఒక వన్ మినిట్ పాటు అలా మగ్గించుకోవాలి. తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి. ఇది వేడిగా తింటేనే బాగుంటుంది. దీన్ని చాలామంది చల్లపిండి అని కూడా అంటారు, మేమైతే మజ్జిగ ఉప్మా అంటాం అనమాట. సో టేస్ట్ మాత్రం బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ ఉప్మాకి దీనికి కూడా. అన్ని రకాలు ట్రై చేయాలి కదా. సో ఈ వ్లాగ్ని ఇలా ఎండ్ చేసేస్తున్నాను గైస్. మళ్ళీ రేపటి వ్లాగ్లో మీ ముందుకు వచ్చేస్తాను. షార్ట్ వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను, సో మిస్ అవ్వకుండా చూడండి. Bye bye guys, see you in the next vlog. Take care.